జగన్మోహన్ రెడ్డి బుద్ధి కోసం, ఆయన చేస్తున్న అన్యాయాల కోసం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ మనం వినలేదు. వినకుండా అతనికే ఓటేసి అతను గెలిపించడం జరిగింది. అతను ఓటేసి గెలిపించిన తర్వాత ఆ పార్టీకే చెందిన నాలాంటోళ్ళు బయటకు వచ్చాయి, బాబు జగన్ చెప్పింది ఒకటి చేసేది ఒకటి, ఇతను రాష్ట్రాన్ని ముంచేస్తున్నాడు అని చెప్పుకుంటూ వస్తున్నాను. కానీ నా మాట కూడా అబే రాజేష్ పదవి కోసం అలా మాట్లాడుతున్నాడు, పదవి ఇవ్వలేదని ఇలాగ మాట్లాడుతున్నాడు అన్నారు. ఓకే, తీరా ఆ పార్టీలో పదవి పొందిన, ఆ పార్టీలో ఇప్పుడు అధికార ప్రభుత్వంలో పదవిలో ఉన్న రఘురామరాజు గారు లాంటి వాళ్ళు, ఆవిడెవరో శ్రీదేవి గారు, తాడికొండ శ్రీదేవి గారు లాంటి వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఆనం రామనా రామనారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇప్పుడు ఇంకా చాలామంది వచ్చారు. లిస్ట్ అయితే చెప్పలేను. వైసీపీలో పదవులు పొందిన వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి చాలా దారుణం పరిపాలించాడే బాబు, రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశాడని చెప్తున్నారు. అయినా ఇంకా కొంతమంది మేము నమ్మం అంటున్నారు, వైసీపీలో ఉన్న పది మంది. అయితే ఇప్పుడు సొంత చెల్లి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిలమ్మ వచ్చి అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడే రాష్ట్రానికి, ముంచేశాడే రాష్ట్రాన్ని అని చెప్తుంది. మరి ఇప్పుడన్నా నమ్ముతారా? లేదా ఇక జగనే వచ్చి నేను ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాను, నేను పది లక్షల కోట్లు అప్పు చేసేసాను, ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాను అని చెప్తే కానీ నమ్మరా? చూద్దామండి. అయితే అలా చెప్పిన షర్మిల గారి మీద విపరీతమైన దాడి చేస్తుంది వైసీపీ. సొంత చెల్లెని కూడా చూడకుండా ఆవిడికి అక్రమ సంబంధాలు అంటగడుతుంది వైసీపీ. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే షర్మిల గారి పార్టీతో కానీ షర్మిల గారితో నాకు సంబంధం లేదు, నేను మహాసేన మీడియా ప్రతినిధిగా మాత్రం మాట్లాడుతున్నాను ఈ వీడియో. కానీ జగన్ రెడ్డి అండ్ పార్టీ సొంత చెల్లిని కూడా టాలరేట్ చేయకుండా ఆవిడ మీద కూడా అక్రమ సంబంధాలు అట్టగట్టే స్థాయికి దిగజారారంటే ఇక వీళ్ళు చంద్రబాబు నాయుడు గారినో ఆయన కుటుంబాన్నో, పవన్ కళ్యాణ్ గారినో ఆయన కుటుంబాన్నో, నాలాంటి సామాన్యుల్లో మా కుటుంబాలను టార్గెట్ చేయటం ఎంతండి కదా. వీళ్ళ క్రూరత్వం దగ్గర, వీళ్ళ మూర్ఖత్వం దగ్గర పదవి కోసం వాళ్ళు దిగజారే ఆ పరిస్థితులు. అయితే ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు ముందు ఈ పెద్దావిడి చాలా బాగా మాట్లాడిందండి. ఒకసారి ఈ పెద్దవాడి మాటలు విందాం. ఈవిడలో ఉన్న జ్ఞానంలో కనీసం టెన్ పర్సెంట్ ఇప్పుడు వైసీపీ జెండా పట్టుకు తిరుగుతున్న ఆ పదో పదకొండు మందికి ఉంటే ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి అనేవాడే కాదు, అలాంటి పరిపాలన చేద్దాం అనుకున్నాడు ఎవడో కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాడు కదా, రాడు సరికదా, రాజకీయాల్లో కూడా అడుగుపెట్టలేడు. రాష్ట్రం బాగుపడుతుంది. పెద్దవాడు ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దామండి. ఇక్కడ అసలు గవర్నమెంట్ లేదంటుంది ఆవిడ, అందరూ వ్యాపారస్తులు ఉన్నారు, అది కూడా అన్యాయంగా సంపాదించే వ్యాపారస్తులట. ఆ జర్నలిస్ట్ అడిగినట్టున్నాడు, మరి డబ్బులు ఇస్తున్నారు కదా అండి, ఎక్కడ డబ్బులు, ఎవడ డబ్బు సొమ్ము తెచ్చిస్తున్నారు ఇక్కడ మాకు? అరవై రూపాయలు ఉండి చింతపండు రెండు వందలు చేస్తారు, అరవై రూపాయలు ఉండి ఆయిల్ ప్యాకెట్ని రెండు వందలు చేస్తాడు. మేమే కదా కడుతున్నాం డబ్బులు, ఆ డబ్బులు తీసి మళ్ళీ మాకే ముప్పై రూపాయలు ఎత్తున్నాడు. ఇక్కడ మొత్తం ఇసుక కంకర ఇటుక మొత్తం నాశనం, పెద్ద పెద్ద కొండలతో వేసి ప్యాలెస్లు కట్టించుకుంటున్నారు, ఎవడబ్బు సొమ్ము అని అడుగుతుంది. ఒక బాధ్యత గల ఆంధ్ర పౌరురాలంటే ఆవిడి.
ఆవిడకి ఇప్పుడు ఏం అవసరం లే, ఆవిడకి పదవులు అవసరం లే, అధికారం అవసరం లే, పార్టీ అవసరం లే, ఇంట్లో కూర్చుంటే గడిచిపోద్ది. అలాంటి ఆవిడ కూడా వచ్చి ఈ వయసులో ఎంత ధైర్యంగా మాట్లాడుతుందంటే ఇంకా చాలామంది భయపడుతూ అమ్మో గవర్నమెంట్ ఏమైనా అంటదేమో, ఈ మీటింగ్కి వెళ్తే గవర్నమెంట్ నాకు ఏమైనా పథకం కట్ చేస్తుందేమో, ఇంకోటి ఏదో చేస్తుందేమో అని ఉన్న పిరుకోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈవిడ్ని చూశాక అయితే అలాంటి పిరుకోళ్ళకి నీళ్ళేని గోతులో దూకి చచ్చిపోవాలనిపిస్తుంది, లేదా వాళ్ళ అద్దంలో ముఖం చూసుకుంటే ఆ ముఖం మీద వాళ్ళు మూసేసుకోవాలనిపిస్తుంది. అదండి పరిస్థితి. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఇలాంటి పెద్దలకి. నిజంగా రాష్ట్రం బాగు కోసం వాళ్ళు అంత అలాగా ఆలోచిస్తున్నారంటే. వైసీపీలో మీటింగులు పెడుతున్నారు, వైసీపీ మీటింగులకి జనాలు రావట్లేదు, జగన్ పెట్టినా రావట్లేదు, వైసీపీ లోకల్ లీడర్లు పెట్టినా రావట్లేదు. మరి ఇప్పుడు జనాల్ని మీటింగులకి ఎలా రప్పించాలి? ఎలా రప్పించాలంటే ఒక అద్భుతమైన ఐడియా వేశారు వైసీపీ వాళ్ళు. ఇలాంటి అశ్లీలమైన నృత్యాలు ఆ పెడితే ఇవి చూడడానికన్నా జనం రాపోతారా? అప్పుడు వాళ్ళని డ్రోన్ షాట్లు తీసి ఇదిగో వైసీపీ మీటింగులకి, ఈ బస్సు సాధికార యాత్రలకి ఎంతమంది జనం వచ్చేసారని అటు జగనన్నకు చూపించుకోవచ్చు, ఇటు జనాలను మోసం చేయొచ్చు అనే కాన్సెప్ట్లో మరి ఒకవేళ జగనన్న దగ్గర నుంచి వచ్చిందో మరి ఈ ప్లాను, లేదా సజ్జల రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఒక నీచ నికృష్టమైన ప్లాన్ ఒకటి వేశారు వైసీపీ వాళ్ళు వాళ్ళ మీటింగ్లకి జనాలు రప్పించడానికి. చూడండి వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు. ఈ ఈ చిన్న షార్ట్ వీడియో మాత్రం ఎవరైనా చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఉంటే చూడకండి దయచేసి. ఈ వెనకాతలు ఈ మహిళలు ఎదురు వెనకాల ఇక్కడ చూడండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఈ పక్కన ఎవరో ఉన్నాడో కానీ వైసీపీ అయినా, అంటే ఇది పక్కా వైసీపీ మీటింగు, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్. ఆహా, ఈ మ్యూజిక్ రాకూడదండి, అలాంటిది ఏదైనా వద్దు చెప్తున్నాను బాబా. ఎంత అశ్లీలమైన నృత్యాలు ఏంటున్నారు చూడండి వైసీపీ మీటింగ్ అంటే ఇది. అప్పట్లో పల్లెటూరులో ఉన్న వాళ్ళు కొంతమందికి తెలుస్తుందండి, ఏదో పండగకి రంగేలి డ్యాన్స్ అని వేయించేవారు. అంటే అది తొమ్మిది గంటలకు మొదలు పెడతారు డ్యాన్స్, పన్నెండు గంటల దాకా బాగానే ఉంటుంది. పన్నెండు గంటల తర్వాత ఇక మామూలు వాళ్ళు ఎవరు చూడలేరు ఇక డ్యాన్స్ని. అది ఎప్పుడు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట రెండు ఆ టైంకి చేసేవారు అవి. అది ఎప్పుడు చాలా కాలం క్రితం, ఇప్పుడు ఆల్రెడీ జరగట్లేదు. కానీ మళ్ళీ జగన్ రెడ్డి గారి దయ వల్ల పట్ట పగలు మెట్ట మధ్యాహ్నం జనాలు అందరూ ఉంటుండగా రంగీలి డ్యాన్స్లు పెట్టేస్తున్నారండి. చూడండి ఎంత దిగజారిపోయారు వీళ్ళు జనాల్ని మీటింగులకు ఆకర్షించడానికి. మరి రేపు పొద్దున్న ఓట్లకి ఆకర్షించడానికి ఇంకేం చేస్తారు? ఇళ్ళకి ఏమైనా పంపిస్తారేమో, do door డెలివరీలు ఏమైనా ఉంటాయేమో. చూడండి మరి, ఓ పక్కన గంజాయిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకో పక్కన లిక్కర్ని, మరో పక్కన డ్రగ్స్, ఇక ఇప్పుడేమో ఇవి. బా కలకల్లా ఆడిపోతుందండి రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోని.